Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను మీ రవి. మనం ప్రస్తుతం పాత గుంటూరు జిల్లాలోని సిరిపురం మండలం తాలూకు సరిపూడి విలేజ్లో ఉన్నాము. మనం ఈ రోజు ఇక్కడ చూసే వెరైటీ వచ్చేసి లావు రకాలు. ఈ సంవత్సరం తేజాలకు కొంచెం మార్కెట్ అనేది డౌన్ అయిపోయింది కదా. లావులు అనేది ఎప్పుడైనా సరే రైతును కాపాడే రకాలు. లావు రకాల్లో నెంబర్ 1 వెరైటీ సర్పంచ్ సీడ్స్ వాళ్ళది కమాండర్. ఈ సర్పంచ్ సీడ్స్ అనేది ఈ రోజు కంపెనీ అయితే కాదు, మనకు 10-15 ఏళ్ళ నుంచి కూడా మార్కెట్లో ఉంది. చాలా కాలంగా మార్కెట్లో ఉండే ఒక బ్రాండెడ్ కంపెనీ. మనకు దీంట్లో మంచి మంచి లావు రకాల్లో బ్యాడిగిల్లో వండర్ఫుల్ కంపెనీ అని చెప్పుకోవచ్చు ఇది. దాంట్లో నుంచి కొత్తగా ఈ సంవత్సరం మార్కెట్లోకి కమాండర్ అనే పేరుతో ఒక కొత్త వెరైటీ రావడం జరిగింది. ఒరిజినల్ 341లో అమ్ముడుపోతుంది. మనకు లావులో వైరస్ టాలరెన్స్ తోటి, అలాగే తాలు శాతం తక్కువ తోటి. మనకు లావు రకాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాల్సింది ఏంటంటే తాలు. ఈ తాలులో కూడా చాలా సమర్థవంతంగా తాలు రాకుండా మంచి పట్టీతోటి ముడత అనేది తక్కువగా వచ్చి మంచి నెంబర్ 1 సెగ్మెంట్లో ఈ వెరైటీ అనేది ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాలు నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. ఒక్క విషయం, ఎండకు తీస్తున్నాం కాబట్టి మీకు ఇక్కడ కాయ కొంచెం తక్కువగా కనిపించవచ్చు, మొక్కలు అనేది షైనింగ్గా కనిపించకపోవచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఇంత ఎండలో కూడా ఈ వెరైటీ ఇంత బాగుందంటే ఏ విధంగా ఉంటుందో మీరు ఒక ఇమాజినేషన్ చేసుకోండి. ఇక వెరైటీ విషయంలోకి వచ్చినట్లయితే దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి అంటే దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి, కాపు ఏ విధంగా పడుతుంది, మొక్క యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది, దీని యొక్క ఈల్డ్ ఎలా ఉంటుందన్న పూర్తి వివరాలు నేను వీడియోలో తెలియజేస్తాను. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒకసారి వెరైటీని చూడండి. ఇది మూడో కాపు, ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. మూడో కాపులో తలలో కూడా మీకు ఎంత బాగా కాయ వచ్చిందో చూడవచ్చు ఒకసారి. ఆల్రెడీ మనకు రైతు ఒక కటింగ్ తెంచడం జరిగింది. ఇది రెండో కటింగ్లో ఉంది. ఇప్పుడు కటింగ్ తెంచిన కాయలు కూడా ఇగో ఎండబెట్టిన కాయలు. మీరు కళ్ళం కూడా చూసినట్లయితే, ఇప్పుడు కాయను కూడా గమనించినట్లయితే మనకు థమ్స్అప్ కలర్లో ఒక మంచి కలర్లో దాంతో పాటుగా పట్టి వచ్చి ముడత అనేది తక్కువగా ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. మనకు ఈ కాయ కూడా పెంజెన్సీ విషయంలో చూసుకున్నట్లయితే మనకు 80,000 నుంచి 80,000 నుంచి 90,000 మధ్యలో పెంజెన్సీ ఉంటుంది. కాబట్టి మనకి ఇది పచ్చిమిరప టైంలో కూడా మీకు ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటంటే 341 సెగ్మెంట్లో మనం పచ్చిమిర్చి 2 కటింగ్లు కోసుకున్నప్పుడు ఈ దిగుబడి అనేది ఎక్కువగా పెరుగుతుంది. అయితే మనం ఇదే టైంలో పచ్చిమిర్చి అనేది October, November, December August, September, October నెలలో మనకు పచ్చిమిర్చి అనేది రేట్ డౌన్ అవుతుంటుంది. రీజన్ ఏంటంటే ఆ టైంలో మనకు పచ్చిమిర్చి సెగ్మెంట్లో నుంచి పచ్చిమిర్చి అనేది వస్తుంటుంది. ఆ టైంలో మీరు ఈ కాయ తెంపినా కూడా మీరు ఒకసారి కాయ క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే కాయ అనేది నెంబర్ 1 క్వాలిటీలో ఉంటుంది. మనకు షైనింగ్ విషయంలో కూడా కాయ అనేది సూపర్గా ఉంటుంది. ఇది మూడో కటింగ్ కాయ. ఇది ఫస్ట్ సెకండ్ది కాదు, మూడో కటింగ్ కాయ ఇది. మూడో కటింగ్ కాయ ఇంత క్వాలిటీగా ఉంది కదా. ఈ కాయ మీరు మార్కెట్లోకి తీసుకుపోయినప్పుడు మీకు ఇది కారం ఎక్కువగా ఉండడం వల్ల ఒక రూపాయి ఎక్కువగా అమ్ముడుపోతుంది. కాయ సైజు కూడా మీడియంగా ఉండడం వల్ల, పట్టీలాగా ఉండడం వల్ల 100% మీ కాయ అనేది అమ్ముడుపోతుంది. ఒక రూపాయి ఎక్కువనే పోతుంది. మార్కెట్లో ఉన్న రకాలు ఇప్పుడు 10 క్వింటాలు వచ్చినప్పుడు అక్కడ 5 క్వింటాల రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మీ కాయ అనేది అమ్ముడుపోతుంది. దానివల్ల మీరు పచ్చిమిర్చి అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. దీని యొక్క పెంజెన్సీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల కాయ అనేది తొందరగా అమ్ముడుపోతుంది. ఇక దీన్ని మనం లోకల్ మార్కెట్లో సేల్ చేసుకోవాలనుకున్న వారికి లోకల్ మార్కెట్లో కూడా ఈ పచ్చళ్ళు పెట్టడానికి వీటికి కూడా దీని యొక్క థమ్స్ అప్ సర్పంచ్ సీడ్స్ అంటేనే కలర్. ఎందుకంటే వీళ్ళు మెయిన్గా ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది బ్యాడిగి నుంచి. బ్యాడిగి అంటేనే కలర్. ఈ కలర్ అనేది వీళ్ళ దాంట్లో ప్రతి ఒక్క వెరైటీ కూడా థమ్స్అప్ కలర్లో ఉంటుంది. ఈ థమ్స్అప్ కలర్లో ఉండడం వల్ల మనకు పచ్చళ్ళకు వెళ్ళినప్పుడు కూడా మనకు లోకల్లో అమ్ముకోవడానికి పచ్చళ్ళకు వాటికి వీటికి కూడా 100% అమ్ముడుపోతుంది ఇది. ఎందుకంటే కలర్ అనేది మనకు సర్పంచ్ సీడ్స్ అంటే కలర్, ఈ కలర్లో కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇక గింజ విషయంలోకి వచ్చినట్లయితే దీంట్లో మీకు పట్టీలాగా మీరు ఇక వీడియోలో చూస్తున్నారు కదా, పట్టీలాగా లోపల రావడం వల్ల మంచి రేట్ అమ్ముడు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మనకు రెండో విషయం ఏంటంటే టాలరెన్స్. ఈ టాలరెన్స్ విషయంలో కూడా ఇది 60 to 80% tolerance ఉంటుంది. మనకు వైరస్ అనేది ఒక మంచి మేనేజ్మెంట్లో మాత్రం వైరస్ అనేది చాలా వరకు సమర్థవంతంగా తట్టుకుంటుంది. మనకు తామర పురుగు వచ్చే లోపలే ఎర్లీ వెరైటీ ఇది. తామర పురుగు వచ్చే లోపే 100% ఒక కాపు అనేది సెట్ అవుతుంది. ఈ తామర పురుగు రావడం వల్ల ఒక కాపు సెట్ అవ్వడం వల్ల మనం 2 కటింగ్లు తెంచుకొని మూడో కటింగ్లో కాపు కూసబెట్టుకున్నట్లయితే మనకు మంచి ఈల్డ్ రావడానికి, మంచిగా కటింగ్ అనేది తొందరగా కాపుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి బెస్ట్ ఆఫ్ the benefit ఏంటంటే ఫ్లవరింగ్ టు ఫ్రూట్ కన్వర్ట్ అనేది మనకు పచ్చిమిరపలాగా తొందరగా కన్వర్ట్ అవుతుంది. So cutting to cutting length అనేది చాలా తగ్గిపోతుంది. మనకు ఒక కటింగ్ నుంచి రెండో కటింగ్లోకి వచ్చేసరికి పచ్చిమిరపలో 20 రోజుల్లో ఒక కటింగ్ వస్తుంది. మనకు 45 రోజులు ఫ్లవరింగ్ స్టార్ట్ అయితే 60 రోజుల్లో ఫస్ట్ కటింగ్ పచ్చిమిర్చి తీసుకోవచ్చు. మళ్ళీ 80 రోజుల్లో రెండో దఫా కటింగ్ తీసుకోవచ్చు. 90 నుంచి 120 రోజుల్లో పండు మిర్చి ఒక కటింగ్ అనేది తీసుకోవచ్చు. దీనివల్ల మనకు కటింగ్ అనేది తగ్గడం వల్ల మనకు ఈల్డ్ అనేది ప్రొడక్షన్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇంకొకటి దీని యొక్క విత్తన రకం కూడా మనకు పచ్చిమిరప రకాలు ఎక్కువ ఏంటంటే మల్చింగ్ చేసుకున్నప్పుడు పడిపోతాయి. ఈ స్టేకింగ్ కట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇట్లా పైకి పెరిగి పైనంగా బుట్ట రావడం జరుగుతుంది. గొడుగు ఆకారంలో వచ్చినప్పుడు మొక్కలు అనేవి పడిపోతాయి. కానీ ఇది మీరు ఒకసారి చెట్టును గమనించినట్లయితే ఇది కూడా నేను గతంలో చెప్పినట్టుగా కింది నుంచి పంగలు వస్తాయి. ఇప్పుడు కింది నుంచే పంగలు రావడం వల్ల ఇది మల్చింగ్ మీద కూడా వర్కౌట్ అవుతుంది. మల్చింగ్ మీద కూడా వర్కౌట్ అయ్యి చెట్టు అనేది పడిపోయే సమస్య అనేది మనకు ఉండదు. చెట్టు అనేది పడిపోయే సమస్య ఉండకపోవడం వల్ల మల్చింగ్ మీద కూడా మనం సాగు చేసుకోవచ్చు. పెరుగుతుంది కాబట్టి మనకు 42 నుంచి లక్ష వరకు కూడా పెట్టుకోవచ్చు. 42 నుంచి లక్ష పెట్టుకున్నప్పుడు కూడా మంచిగా ఉంటుంది. దాంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఏం తలెత్తదు. మొక్క అనేది ఎదుగుదల చాలా ఎక్కువనే ఉంటుంది, చిన్నగా ఏమి ఉండదు, చాలా ఎక్కువనే ఎదుగుదల ఉంటుంది. ఇన్ని రకాలుగా దీనివల్ల 341 రకాల్లో బెనిఫిట్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఇక్కడ ఎండుకాయను కూడా చూస్తున్నారు కదా, ఎండుకాయలు కూడా మనకు 341లో పట్టీ కావాలి కదా, పట్టీ అనేది ఖచ్చితంగా ఉంది. మనకు పట్టీ అనేది ఉంది కాబట్టి 100% 341లో పోతుంది. ముడత విషయంలో కూడా లైట్గా మనకు అడ్డ ముడత అనేది కొంచెం లైట్గా రావడం జరుగుతుంది. మనకు కాయ వెడుతు కూడా చూసుకున్నట్లయితే 1 సెంటీమీటర్కి ఎబోనే ఉంటుంది. 1 సెంటీమీటర్ వెడ్త్ ప్లస్ లెంత్ వచ్చేసి మనకు 10 to 14 centimetres వరకు ఉంటుండొచ్చు. 10 to 14 centimetres వరకు ఉంటుండొచ్చు. మనకు దీంట్లో గింజలు కూడా మీరు గమనించినట్లయితే గింజలు కూడా చాలా బాగా ఎక్కువనే ఉన్నాయి. కాయన తొందరగా ఎండుతుంది. దాంతో పాటుగా మనకు తాలు శాతం అనేది చాలా తక్కువనే ఉంది. ఇప్పుడు ఇందులో తాలు ఏమి ఏర్పడలేదు, డైరెక్ట్గా చేసిందే. మనకు తాలు శాతం అనేది కూడా గమనించినట్లయితే తాలు శాతం కూడా పెద్దగా ఏం లేదు. కాయ కూడా మంచిగానే ఎండిపోయింది. మీరు ఒకసారి గమనించినట్లయితే మనకు 341 సెగ్మెంట్లో వేసుకోవాలనుకుంటే మాత్రం 100% ఈ వెరైటీతో సూపర్గా సెట్ అవుతుంది. ఎందుకంటే టాలరెంట్ వెరైటీ కాబట్టి మనకు వైరస్ని చాలా సమర్థవంతంగా తట్టుకుంటుంది. దాంతోపాటుగా పచ్చిమిర్చిలో పెంజెన్సీ ఎక్కువ, అంటే కారం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకు మార్కెట్లో ఎక్కువగా ఇష్టపడడానికి అవకాశం ఉంటుంది. గ్రీన్ చిల్లీలో కూడా మీరు గ్రీన్ చిల్లీతో పోటీ పడి కూడా ఆ టైంలో మీరు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వచ్చే గ్రీన్ చిల్లీ అనేది లో పెంజెన్సీ గ్రీన్ చిల్లీ అనేది ఎక్కువగా మార్కెట్లో వేస్తుంటారు. దానివల్ల మీరు మార్కెట్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మొక్క ఎదుగుదల పెంచడం కోసం మీరు పచ్చిమిర్చి తెంపినట్లయితే మార్కెట్లోకి వెళ్ళి పచ్చిమిర్చి ఇవ్వాలనుకున్నప్పుడు కూడా మీ కాయ అనేది ఎక్కువగా అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కారం కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఒక రూపాయి రేట్ ఎక్కువ పోవడం, అలాగే తొందరగా అమ్ముడు పోవడం, ఇలాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. కాబట్టి రెండు రకాలుగా ఉపయోగపడే ఈ వెరైటీ వేసుకోవడం వల్ల మనకు రైతుకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి పెట్టుబడి ఎలా తీసుకోవడానికి పచ్చిమిర్చి తెంచుకోవచ్చు, తర్వాత ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చు. రెండు రకాలమైన లాభాలు ఉంటాయి. దాంతోపాటుగా గింజల శాతం ఎక్కువగా ఉండడం వల్ల కాటాలు అనేది కొద్దిగా ఎక్కువగా వస్తాయి. కాయ నిల్వ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు పైన తోటకనే మందం తక్కువగా ఉండడం వల్ల కాయ సామర్థ్యం నిల్వ ఎక్కువగా ఉంటుంది. మనకు తర్వాత లోకల్ మార్కెట్లో కూడా అమ్ముకోవడానికి మంచి కారం అండ్ క్వాలిటీ కలర్ ఉండడం వల్ల మనకు సర్పంచ్ సీడ్స్ అంటే ఒకటే ఒక క్వాలిటీ చూసుకోవచ్చు. సర్పంచ్ సీడ్స్లో మొత్తం మనకు థమ్స్అప్ కలర్లోకి వచ్చేస్తుంది కాయ. ఈ థమ్స్అప్ కలర్లో ఫుల్ డార్క్ కలర్లో ఉండడం వల్ల మనకు కాయ అనేది అమ్ముడు పోవడంలో కానీ, లోకల్లో మనకు పచ్చళ్ళకు కానీ దేనికి కానీ అమ్మడంలో కూడా ఎటువంటి సమస్య అయితే 100% ఉండదు. అయితే విత్తనాన్ని ఎంచుకునే ముందు ఒకసారి తెలుగు యువరైతు టీంని కానీ, కంపెనీ వాళ్ళని కానీ, సర్పంచ్ సీడ్స్ వాళ్ళ నెంబర్ కూడా నేను మీకు ఇస్తాను. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీ ప్రాంతానికి సెట్ అయ్యే కమాండర్ కావచ్చు, కమాండర్ కాకుండా వాళ్ళ కంపెనీలోనే ఒక మంచి విత్తనాన్ని ఎంచుకోండి. ఎందుకంటే మీకు 3 లావు రకాల్లోకి వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సర్పంచ్ సీడ్స్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే వీళ్ళ కలర్ అండ్ క్వాలిటీ అనేది బాగుంటుంది. 100% వీళ్ళ దాంట్లో ఒక మంచి విత్తనాన్ని ఎంచుకొని మంచి మేనేజ్మెంట్లో చేసుకున్నట్లయితే వచ్చే సంవత్సరం మీకు మార్కెట్లో ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో కానీ ఆర్గానిక్లో కానీ చేసుకున్న లోకల్ మార్కెట్లో అమ్ముకున్నా కూడా మీకు నష్టాలు అయితే ఉండవు లావులలో. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. పర్ఫెక్ట్ మేనేజ్మెంట్లో సీడ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ విధంగా ఈల్డ్ కూడా బాగుంటుంది. మనకు విత్తనం యొక్క క్వాలిటీ అలాగే జర్మినేషన్ వీటన్నిటి విషయంలో కూడా సర్పంచ్ సీడ్స్ బ్రాండెడే కావచ్చు. కాబట్టి ఏ విషయంలో అయినా సరే మీకు అన్ని రకాలుగా కంపెనీ కూడా మీకు తోడుగా ఉంటుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తెలుగు యువరైతు టీం కూడా మీకు తోడుగా ఉంటుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.